రావటం దాన్ని సడన్ గా చెక్ చేయడం లేదా ఇరప్షన్ ఫీవర్స్ డీజిల్స్ కానీ స్మాల్ పాక్స్ కానీ రావటం వాటిని తెలియక చెక్ చేయడం తర్వాత పర్మనెంట్ గా మెంటల్ గా పేషెంట్ డ్యామేజ్ అయిపోవటం అలాంటి వాళ్ళకి వస్తుంది అండ్ ఆల్సో ఇన్ ది సేమ్ వే ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఆఫ్ చెక్డ్ డిశ్చార్జెస్ డిశ్చార్జెస్ ఏదైనా దేహమందలి స్రావములను నిరోధనం చేయుటచే వచ్చిన బాధలు సమ్టైమ్స్ ఏ లేడీ మే హ్యావ్ చెక్డ్ మెన్స్ట్రేషన్ అండ్ మే గోయింగ్ టు హిస్టరికల్ ఆర్ మెంటల్ సింటమ్స్ సో ఎలాంగ్ విత్ పల్సటిల్ అండ్ సైలిషియా బెల్డోనా హ్యాస్ ఏ ప్లేస్ టు కేసెస్ కనుక ఎప్పుడో ఏదో ఒకనొక స్రావం శరీరం నుంచి రావాల్సినటువంటిది ఏదో ఒక కారణం చేత చెక్ అయిపోయి అక్కడి నుంచి వచ్చినటువంటి మెంటల్ కండిషన్ కనుక ఉన్నట్లయితే ఇన్ ది మెంటల్ కండిషన్ ట్యాలీస్ విత్ ది మెంటల్ సిమ్టమ్స్ ఆఫ్ బెలడోనా దెన్ బెలడోనా మేక్స్ ది డిశ్చార్జెస్ రీఎస్టాబ్లిష్ ఆ స్రావములు మరల ప్రవర్తింపబడి ది మెంటల్ కండిషన్ విల్ బి నార్మలైజ్డ్ ఇఫ్ ఇట్ ఈస్ నాట్ టూ లైట్ అట్లీస్ట్ మార్క్స్ వెళ్ళి నార్మల్ అయ్యి త్రీ టూ డే వీటిలలో ఏదో ఒకటి ఉంటుంది అనదర్ అబ్జర్వేషన్ అండ్ ఆల్సో ఏ మొడాలిటీ ఈజ్ ఎ గ్రేట్ క్రేవింగ్ ఫర్ లెమన్స్ అండ్ లెమన్ జ్యూస్ నిమ్మకాయలు నిమ్మకాయ రసము అనగా చాలా ఇష్టము జస్ట్ లైక్ పల్సటిల్లా ఇస్తుంటాం సిమక్ అనదర్ మోడాలిటీ పెయిన్ ఇన్ స్టమక్స్ త్రూ ది స్పైన్ కడుపు నొప్పి వెన్నుముకలోనికి పోటుట ది పెయిన్ ది స్టమక్ షూట్స్ ఇన్ టు ది స్పైల్ కార్డ్ ంగ్ సిమ్ ఎవరిస్ ఇన్ స్పైల్నదర్ సిటర్ పాసింగ్ యరి సిట్స్ అండ్ స్ట్రెయిన్స్ ఫర్ సమ్ టైమ్ మోర్ మూత్రము పోసిన వెనుక ఇంకనూ పోయే వాళ్ళని అనిపించను దాని కొరకై ఎక్కువ కాలము తీవ్ర ప్రయత్నము చేయాలి పంపే కాస్టికం అండ్ జెల్సీమియం ఎలాంగ్ విత్ నేట్రమ్ యూర్ ఆల్సో కాస్టికంలో కానీ జెల్సీమియంలో కానీ నేట్రం యూర్లో కానీ ఈ లక్షణం ఉన్నది ఇన్ కాస్టికం సమ్టైమ్స్ ది యూరిన్ స్టాప్స్ ఫ్రమ్ ది బిగినింగ్ ఇట్ సెల్ఫ్ దెర్ ఇస్ ఎ బ్లాకేజ్ ఆర్ ఆఫ్టర్ హాఫ్ యూరినేషన్ దెర్ ఇస్ బ్లాకేజ్ ఒంటేలు పోసిన తర్వాత నిరోధింపబడుట బెల్డోన్ అలా ఉంటుంది సగం పోసి నిరోధింపబడుట కానీ ప్రారంభంలోనే నిరోధింపబడుట కానీ కాష్టికంలో ఉంటుంది కెంతారిస్ షుడ్ హ్యావ్ ఎన్ అన్వేరబుల్ బర్నింగ్ అండ్ పెయిన్ ఇట్ ఈస్ఫ్లమేషన్ కేసెస్ ఇట్ ఈస్ ఆఫ్ ప్యారలైజ్డ్ కండిషన్ ఆఫ్ ది మజిల్స్ ఇన్ బెరడోనా ఇట్ ఈస్ హాఫ్ ప్యారాలిసిస్ అండ్ హాఫ్ ఇన్ఫ్లమేషన్ అది ఇట్ ఈస్ ఆల్సో ప్యారలైజ్డ్ కండిషన్ చాలా డొక్స్ ఉంది ఇవి మెయిన్ గా ఉంటాయి ఇన్ స్ట్గా మెయిన్ మెయిన్లీ ది యూరినరీ విల్ బి ఇమీడియట్లీ రిలీవ్ టూ హండ్రీ డేస్ అలా కూర్తుంటారు రైలు కోసం వెయిట్ చేసి పని చేయకపోవచ్చు అండ్ విత్ జెల్సీ ది ఫ్లో ఈ నార్మల్ అప్ టు హాఫ్ సగం మూత్రం అయ్యే వరకు మామూలుగానే ఉంటుంది దెన్ ది ఫ్లో స్టాప్స్ దేర్ ఈస్ రిటెన్షన్ ఆఫ్ యూరిన్ దెన్ ఆఫ్టర్ అ ఫ్యూ సెకండ్స్ ఆర్ హాఫ్ అని ది ఫ్లో స్టార్ట్స్ అండ్ ది యూరినేషన్ ఇస్ నార్మల్ అది జల్సిందే రెస్ట్ తీసుకుంటుంది వీడప్పుడు అడిగితే వెళ్ళదు మళ్ళీ దాని అంతరం మొదలు పెట్టేస్తాం సో ఇట్ ఇస్ ఆల్సో హాఫ్ ప్యారలైజింగ్ కండిషన్ గెలడం ఆల్సో ఆఫ్టర్ ది కంప్లీషన్ ఆఫ్ యూరిన్ లాస్ట్ ఫ్యూ డ్రాప్స్ ఆర్ సమ్ క్వాంటిటీ విల్ రిమైన్ వెళ్ళడం నలభో వెళ్ళిపోయిన తర్వాత ఆ చిట్ట జీవన ఉన్నటువంటి కొద్ది భాగం కాస్త మిగిలిపోతుంది సమ్ టైమ్స్ బైడింగ్ అండ్ బ్రెయిన్ లైక్ క్యాన్సాలిస్ డిపెంబర్ కేంతాలిస్ కేంతాలిస్ దే బిలాంగ్ టు ది ఇన్ఫ్లమేషన్ గ్రూప్ Due to the inflammation of the urethral canal, when there is trouble, if it is not exactly paralyzed condition, then the <coughs> other group comes into existence. And Belladonna also has partly paralyzed condition and partly infection, that is inflammation, type. So in Belladonna also there is burning. ఇఫ్ కి ఫెలో ఈజ్ హ్యావింగ్ బర్నింగ్ ఇన్ ది యూర అండ్ వెన్ ది బర్నింగ్ ఈజ్ నాట్ ప్రజెంట్ వై ఇల్ పాసింగ్ యూరిన్ దెన్ ఇట్ ఈస్ బ్రయోనియా అది మనం చెప్పుకున్నాం మూత్రం పోయినప్పుడు మంటగానే ఉండి మూత్రం పోస్తున్నంత సేపు హాయిగా ఉండి మంట లేనప్పుడు బ్రయోనియా ఉంటుంది దట్స్ ఏన్ ఆల్మోస్ట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడాలిటీ ఫ్రమ్ ఆల్ దీస్ థింగ్స్ అండ్ ఫిమేల్స్ యూ హ్యావ్ ఫ్యూ సిమ్టమ్స్ టు అవసరం స్త్రీల జాతులలో లేడీస్ ఆర్ స్ట్రాంగ్ అండ్ స్టడీ చాలా సామాన్యంగా ఆరోగ్యంగా దేహము దృఢముగా ఉంటారు అండ్ దే ఆర్ ఆల్సో జనరలీ బ్రాండ్స్ అంటే బొద్దుగా ఉంటారు సిమిలర్మాంగ్ లేడీస్ ఇన్ పల్సటెల్లా ఇట్ ఇస్ ఫాల్స్ అపియరెన్స్ ఆఫ్ గుడ్ హెల్త్ వేర్ ది లేడీ ఇస్ నాట్ అట్ ఆల్ హెల్దీ ఇన్ బెలడోనా ది లేడియలీ హెల్ది ఎక్సెప్ట్ ఇన్ సటన్ సి ఆరోగ్యంగా లేకపోయినా ఆరోగ్యంగా ఉన్నట్టు భ్రాంతి కలుగుతుంది వాళ్ళు సామాన్యంగా ఆరోగ్యంగా ఉండరు లోపల శరీర తత్వం ఆ వచ్చినప్పుడు దప్పు చేసినప్పుడు దప్పు మిగతాప్పుడు జనరల్ హెల్త్ చాలా దృఢంగా ఉంటుంది నిలబడి ఉంటారు అట్లాంటి లేడీస్ లోనే మనం చూడాలి చెప్పింది కోపియస్ ఫ్లో ఆఫ్ బ్రైట్ రెడ్ బ్లడ్ కోపియస్ ఫ్లో ఆఫ్ బ్రైట్ రెడ్ బ్లడ్ విత్ క్లాట్స్ గడ్డలు గడ్డలుగా ఎర్రని స్వచ్ఛమైన రక్తము విస్తారముగా కోల్పోవుట ఈవెన్ ఇన్ మెన్సెస్ ది ఫ్లో ఇస్ టూ మచ్ ఆర్ ఈవెన్ ఇన్ హెమరేజెస్ ఇట్ ఈస్ బర్స్ లైక్ అండ్ జనరలీ వెన్ దేర్ ఈజ్ ది ఫ్లో ది లేడీ విల్ బిహేవింగ్ ఏ లిటిల్ టెంపరేచర్ కొంచెం జ్వరంగా కూడా ఉంటుంది టైమ్స్ హై టెంపరేచర్ ఆల్సో ఒక్కొక్కప్పుడు ఎక్కువ టెంపరేచర్ కూడా ఉండవచ్చు అండ్ ది లేడీ హ్యాస్ పెయిన్ జ్యూరింగ్ మ్యాన్సెస్ బహిష్టు కడుపున పెయిన్ అన్బేరబుల్ పెయిన్ ఎగ్జాక్ట్లీ లైక్ లేబర్ పెయిన్ ఉరిటి నొప్పుల వంటి నొప్పులు సరిగ్గా ప్రసవించేటప్పుడు వచ్చినటువంటి నొప్పులు ఎలా ఉంటాయో వీళ్ళకి మెన్సెస్ లో పెయిన్ అలా ఉంటారు బెల్డ్ అనేవాళ్ళు ఇంకొక విశేషం ఏంటంటే ది పెయిన్ కంటిన్యూస్ యాజ్ లాంగ్ యాజ్ ది ఫ్లో కంటిన్యూస్ స్రావం జరుగుతున్నంత సేపరం నొప్పి విపరీతంగా ఉండడం అన్నదీచరీస్ యాజ్ ది బ్లడ్ ఈస్ ఫ్లోయింగ్ దే ఫీల్ దట్ ది బ్లడ్ ఈజ్ టూ హార్ట్ శ్రవించుతున్న రక్తము మికిలి వేడిగా ఉన్నది అనిపించను ది కంటెంట్స్ కమ్అట్ ది లేడీ మస్ట్ సిట్ ఆర్ లై డౌన్ విత్ లెగ్స్ డ్రాన్ అప్ కాళ్ళు ఎత్తు భాగముగా ఉంచి ఎత్తు భాగమును ఉంచి కూర్చుండుట కానీ పరుండుట కానీ మాత్రమే సదుపాయం అదర్వైజ్ ది వీల్ కంటెంట్స్ లేడీస్ వై హెడ్ జస్ట్ వై మెన్షన్ మిల్క్ ఫీవర్ బాలింతలకు బాలకు పోయి జ్వరం వచ్చట విత్ గ్లాండ్ ఇన్ ది బ్రెస్ట్ రొమ్మునా గ్రంథి పెద్దదయ్యి నొప్పి పెట్టి రెడ్ హార్ట్ రెడ్ అండ్ హాట్ ఎర్రబడి ఆ గ్రంథి వేడిగా ఉండదు అనెక్ట్ అండ్ ఫర్ ఆల్ పీపుల్ మేల్స్ ఆర్ లేడీస్ దేర్ ఇస్ వన్ మోర్ ట్రేక్ రాత్రి నిద్రపట్టిన వేతనే విపరీతముగా దగ్గువచ్చు మెడుకోవచ్చుటూ హాల్ ది సేమ్ థింగ్ ఇన్ బ్రయోనియా ఆల్సో బ్రయోనియాలో కూడా ఈ లక్షణం ఉండదు జనరలీ ఇన్ బెల్డోనా దిస్ కాఫ్ విల్ అకర్ అట్ అబౌట్ లెవెన్ పిఎం రాత్రి పదకొండు గంటలకు లెవెన్ పిఎం ఈ దగ్గర వస్తుంది ఇన్ బ్రయోనియా ఇట్ వాజ్ నైన్ పిఎం తనకు పెందరాళ్ళే వస్తే బ్రయోనియా తాలూకు దగ్గర ఉంటుంది సామాన్యంగా కొంచెం ఆలస్యంగా అర్ధరాత్రికి దగ్గరలో కనుక వచ్చినట్లయితే ఒక విధంగా బెలడోనా దగ్గు దగ్గరగా ఆ రెండింటిలో చూసుకోవాలి దిస్ ఈజ్ అబౌట్ బెలడోనా నవ్ యూ హెవ్ టు స్టడీ ది మెటీరియల్ మెడికల్ ఆఫ్ కెంట్ విత్ దిస్ నోట్స్ అంటే బెల్డోనా మనకి పాఠం అయింది అని అనుకోకూడదు పాఠం ప్రారంభించడానికి అర్హత వచ్చింది ఏ డ్రగ్ కూడా అంతే చాలా డ్రగ్స్ ఉన్నది క్రాస్ లెగ్డ్ ఇక్కడ క్రాస్ లెగ్డ్ కాదు మీరు ఎత్తుగా పెట్టారు బెల్డోనా డ్రగ్ రిలేషన్షిప్ ఎస్ బెల్డోనా వర్క్స్ వెల్ బిఫోర్ క్యాల్కేరియా ఆర్ క్యాల్కేరియా కార్ ఎస్టాబ్లిషెస్ ది యాక్షన్ ఆఫ్ బెల్డోనా సిన్స్ బెల్డోనా ఈజ్ ఆఫెన్ ఏ షార్ట్ యాక్టింగ్ అండ్ క్విక్ యాక్టింగ్ రెమెడీ ఇన్ ఆల్ కంప్లైంట్స్ దట్ ఆర్ కంట్రోల్డ్ బై బెల్డోనా ఇఫ్ దేర్ ఈజ్ అ టెండెన్సీ ఆఫ్ రికరెంట్ ది పేషెంట్ మే రిక్వైర్ క్యాల్కేరియా కార్ప్ కంట్రోల్స్ ది హోల్ థింగ్ పర్మనెంట్లీ జస్ట సల్ఫర్ ఈజ్ టు ఎకనైట్ క్యాల్కేరియా కార్ప్ ఈజ్ టు బెల్డోనా క్యాల్కేరియా కార్ప్ ఈజ ఎ గ్రేట్ కంప్లిమెంటరీ టూ బెర్డోనా ఇట్ వర్క్స్ విత్ స్పెషల్ ఎఫిషియన్సీ ఆఫ్టర్ బెలడోనా అండ్ ఆల్సో లేకాసెస్ వర్క్స్ విత్ గ్రేట్ ఎఫిషియన్సీ ఆఫ్టర్ బెలడోనా బెలడోనా తర్వాత లేకాసెస్ కావాల్సి వచ్చిన చో ప్రత్యేకముగా గుణమిచ్చిన యూ కెన్ సే దట్ క్యాల్కేరియా కార్పు ఈజ్ ఏ క్రానిక్ ఆఫ్ బెలడోనా Lecasis is a half chronic of Belladonna because lacassis is not such a deep drug as Calcarea Carbo. It is a deep drug but not as deep a drug as Calcarea is. And in many cases this forms a triangle, these three drugs. That is there are some patients who require Belladonna ఇన్ డేంజరస్ అక్యూట్ కండిషన్స్ విపత్కరమైన కరోనా పరిస్థితుల్లో మాటి మాటికి వెళ్లడం కావాల్సి దెన్ ఫర్ అక్యూర్ దే రిక్వైర్ లెకసిస్ అండ్ అఫ్రాడ్స్ క్యాల్కేరియా కార్ప్ బికాస్ క్యాల్కేరియా కార్ప్ ఈజ్ ఎ గ్రేట్ కాంప్లిమెంటరీ ఆఫ్ లెగసిస్ లెగసిస్ కి కూడా క్యాల్కేరియా కార్ప్ చాలా మిత్ర ఔషధం కనుక కేసెస్ క్యాల్కేరియా కార్ప్ ఇస్ రిక్వైర్డ్ అట్ ఫస్ట్ అండ్ దెన్ లెకస టూ కంప్లీట్ బికోర్స్ ఇన్ సమ్ కేసెస్ లెకసెస్ ఇస్ రిక్వైర్డ్ ఫస్ట్ అండ్ దెన్ కెల్కేరియా కార్ప్ అండ్ ఆన్ అకేషన్స్ బెల్డోనా మే బీ రిక్వైర్డ్ లైక్ దట్ బెల్డోనా హయోస్ అండ్ స్ట్రామోనియమ్ దే ఫార్ వన్ ట్రయో ఇట్ ఇస్ కాల్డ్ ది డెలీరియమ్ ట్రయో సంధ్య గుణమునకు కావలసిన ఔషధ త్రయం ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ఫీవర్ బెల్డోనా ఇట్ రిక్వైర్డ్ వెన్ దెర్ ఈ సీరియస్ డెలీనియం వెన్ ఇట్ ఈస్ బిట్ లేట్ ఆర్ ది ఫీవర్ కంటిన్యూస్ ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ గో టుమోనియం విత్ ది సేమ్ సిమ్టమ్స్ దట్ ఈ హై ఫీవర్ violent delirium etc the only difference between the delirium of belladonna and stramonium is in stramonium patients fear is more in belladonna patients though there is fear violence is more so if a patient is having serious delirium, severe violent type of delirium, high fever and fear. Then if it is in the beginning, you consider Belladonna. If it is after two days, you consider stramonium. Even in the beginning, if it is a stramonium fever, you will be able to distinguish after a little experience. అండ్ యూ ట్ కమిట్ ది మిస్టేక్ ఆఫ్ లివింగ్ బెల్డోనా ఫర్ స్టామోనియన్ మొదటి రోజున కూడా మీకు కొంచెం అనుభవం కలిగిన తర్వాత హై ఫీవరు డెలీరియము కనిపించినంత మాత్రాన బెల్డోనా వేయకుండా ఇది స్టామోనియమా బెల్డోనా తెలుసుకునేటువంటి వాడు మహా మనిషిని చూస్తే మీకు ఆ శక్తి వస్తుంది అంటే ఒక నలుగురు ఐదుగురు బెల్డోనా పేషెంట్స్ ని నలుగురు ఐదుగురు స్టామోనియం పేషెంట్స్ ని చూశాక మీకు నెక్స్ట్ వాడు స్టామోనియమా బెల్డోనా తెలుసుకుంటారు అండ్ ఇఫ్ ది కేస్ ఈ స్టిల్ ప్రొలాంగ్డ్ రిక్వైర్ ఐస్ సో ది ఆర్దర్ ఈస్ వన్ టు త్రీ పెరడోనా ఈస్ నాట్ అట్ ఆల్ ఏ ప్రొలాంగ్డ్ ఫీవర్ లైక్ టైఫాయిడ్ టైఫాయిడ్ వంటి దీర్ఘజ్వరం కానే కాదు బెలడోనా స్టామోనియం మేబీ ఏ రెమిడెంట్ ఫీవర్ ఆర్ మేబీ ఫీవర్ బెలడోనా వంటి ఆకస్మిక జ్వరమైనను స్టామోనియం నయం చేస్తుంది దాని లక్షణం ఉంటే దీర్ఘ జ్వరమైనను నయం చేస్తుంది సో ఇట్ ఈస్ యూస్ఫుల్ ఇన్ కేసెస్ లైక్ టైఫాయిడ్ అండ్ న్యూమోనియా అండ్ బ్రాంకైటిస్ అండ్ శ్యామస్ మోస్ట్ ఆఫ్ ఇట్ ఈస్ రిక్వైర్డ్ వెన్ ఇట్ ఈస్ హెబిట్ లేట్ అండ్ ది కేస్ హ్యాస్ కాన్ ఇన్ టు మెంటల్ సింటమ్స్ ఇన్ ది లేటర్ స్టేజ్ ప్రారంభ దశలో సంధిగుణములు అట్టి లేక రాంగ్ రాంగ్ మెంటల్ సింటమ్స్ వచ్చేసినటువంటి కేసుల్లో కానీ ఆర్ ది అదర్ వేర్ రౌండ్ ఆల్సో వెన్ ది కేస్ వాజ్ వైలెంట్ ఇన్ ది బిగినింగ్ లైక్ బెల్డోన్ ఆర్ స్టామోనియం వెన్ ఇట్ ఈస్ రాంగ్లీ ట్యాకిల్డ్ అండ్ ది వైలెన్స్ హ్యాస్ గాన్ డౌన్ ది కేస్ ఇస్ రాటెన్ అండ్ లెఫ్ట్ హెజ్ నాన్ వైలెంట్ మెంటల్ ఫీవర్ ప్రారంభంలో విపరీతమైన భీకరమైన సంధిగుణం కలిగి ఉంది వైద్య లోపము చే లేక భక్షణ లోపం చేతనం ఆ సంధిగుణం భీకరత్వం తగ్గిన తర్వాత మనస్సు స్థిమిత పడక వ్యాధి నివారణ జరుగక హయశ్యామస్ పరిస్థితికి వచ్చాం సో దీస్ ఆర్ త్రీ టైమ్స్ పెయింటింగ్ అంటే ఫిట్ ఫిట్ కన్వర్షన్స్ నేను చెప్పాను కదా పియర్స్ ఫిట్స్ అండ్ కన్వర్షన్స్ ఇన్ బెలడోనా అండ్ వైలెన్స్ ఇన్ బెల్డోనా ఈజ్ మ్యాక్సిమం తీవ్రత భీకరత్వం బెలడోనాలో ఈ మూడు మందుల్లో ఎక్కువ ఉండను ఇన్ స్టామోనియం ఇట్ ఈజ్ నెక్స్ట్ టు బెల్డోనా దేర్ ఈజ్ వైలెన్స్ బట్ నాట్ సో మచ్ యాజ్ బెల్డోనా ఉంటుంది కానీ భీకరత్వం బెల్డోనాలో ఉన్నంత ఉండదు ఇన్ హయర్మస్ నో వైలెన్స్ అట్ ఆల్ దేర్ ఇస్ ఓన్లీ అప్సీన్ టైప్ ఆఫ్ డెలీరియం నో వైలెన్స్ తీవ్రత కొట్టడం రక్కడం పీకటం అనేవి ఈ మూడవ డ్రగ్ ఉండవు అండ్ ఆల్సో ఫీవర్ రన్స్ వెరీ హై ఇన్ బెల్నా బెల్డోనా జ్వరం చాలా ఎక్కువ ఉగ్రతలో ఉండడం ఉష్ణోగ్రత స్టామోనియం ది నెక్స్ట్ హై దట్ ఇబిట్ లోయర్ దెన్ బెల్డన యూర ఫర్ ఎగ్జాంపల్ బెల్టోన్ ఫ్యూర మే రేంజ్ బిట్వీన్ హండ్రెడ్ టూ అండ్ హండ్రెడ్ అండ్ ఫైవ్ స్టోనియ ఫ్యూవర్ రేంజ్ బిట్వీన్ హండ్రెడ్ వన్ అండ్ హండ్రెడ్ థ్రీ అండ్ హయస్ట ఫ్యూర ఇజ ది లోయెస్ట్ ది థ్రీ ఇట్ బీ బిట్వీన్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ టూ ట్ మోర్ దాన్ హండ్రెడ్ ఇన్ హైస్ఎమ్స్ బట్ ఆల్ ది అదర్ మెంటల్ సిమ్టమ్స్ అండ్ డెలీరియం ది ఆర్ ప్రెజెంట్ విత్ లెస్ వైలెన్స్ ఇన్ బెలనా ది పేషెంట్ సీస్ యానిమల్స్ ఇన్ డెలీరియం బెలడోనాలో అనేక జంతువులు కనిపిస్తాయి ఆర్ డెవిల్స్ దెయ్యాలు భూతాలు కనిపిస్తాయి జంతువులు కనిపించవచ్చు స్టామోనియం కూడా ఆర్ ఈ సీజ్ డిపాజిటెడ్ సోర్స్ చచ్చిపోయిన వాళ్ళు డైరెక్ట్ గా అన్నోన్ డెవల్స్ కాదు నోన్ డెవల్స్ ఎస్పెషలీ రీసెంట్లీ డెడ్ రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ లోగడ ఈ మధ్య పోయిన వాళ్ళు స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ వాళ్ళు వినిపిస్తారు మా కనిపిస్తున్నాడు రమ్మంటున్నాడు అంటారు పాప వీడు పోతాడు సంవత్సరం నడుస్తాడు ఇట్ మే బి లిటిల్ యానిమల్స్ లైక్ ర్యాట్స్ మంచం చుట్టూ ఎలకల పోతున్నాయంట ఇతర మోర్స్ అండ్ మోర్ ఆఫ్ అండ్ బెడ్ బక్స్ నల్లులు తెలివిజన్ లో రాత్రి వాళ్ళు లేచి ఆ దిండు తీసుకుని ఊతుంటూ ఉంటాడు పెదవు నల్లులు ఇవన్నీ నల్లులే అంటూ ఉంటాడు పెద్దగా అరుస్తాడు ఏంటంటే నల్లు అన్నీ ఒక్కోటి ఏరి పారేస్తున్నావు ఒక నల్లి ఎర్రని రాలేదు దిండులోకి వెళ్ళిపోయిందని అరుస్తాడు అంటే ఒక చేప ఎండ ఉంటుంది కదా